ఈ గోసాయిలకు మంచి నీతిమంతులు, వాళ్ళు నిజాయితీమంతులు, వాళ్ళకు మంత్రాలు తంత్రాలు వస్తాయని రుజువు అవుతుంది. లేకపోతే ఒట్టి ముంతే ఏం కాకపోతే వాళ్ళంతా దండక ముండ కొడుకులు సన్నాసులు, దేనికి ఎక్కే రాను అని నేను అనుకుంటా. కనుక ఈ పన్నెండు రోజులు ఉన్నదిగా, ఈ పన్నెండు రోజులకు మాత్రం మహారాజు బయటపడతాడు. కానీ ఈ లోపే ఈ రాజు నేను నీళ్ళలో ముంచాలి. ఇక ఎట్లా అక్కడ ఉబ్బుతాను, ఎట్లనైనా తీసి ఏదో మాయ మాట చేసి కింది మీది మీది కింద చేసి ఈ రాజు నీళ్లు ముంచి మరి రాక్షస శంకరా కాదా నేను చూడాలి. కాబట్టి అయ్యా మహారాజు,
हलका बोल रे, हलका बोल, हलका बोल.
ఏ మెల్లే మాట్లాడాలా,
होय, हलका बोल रे.
మెల్లే మాట్లాడాలా?
होय, ऐकत नाही ना रे.
ఏదా మెల్లగా మాట్లాడితేనేమో వినిపించలేదు అంటావు, గట్టి మాట్లాడితే వద్దా?
हलूस हलूस
ఎందుకంటే నా భార్య నా తొడ మీద తలా పెట్టుకుని పడుకున్నది కనుక మరి మెల్లగా మాట్లాడంటాను. ఎందుకంటే ఇగో ఇంటి ముంగట రెడగబ్బు చెడగబ్బు వాసన, రూమ్ అంతా గబ్బు వాసన, అయినా మంచిదే, ఎంత వాసన వచ్చినా మంచిదే, ఈ రాజు తీసుకుపోయి నీళ్ళలో ముంచాల్సిందే.
पडताना हलूस बोलू माझे नारी माझे माडीवर डोसका ठिकाण निजरे पडताना हलूस बोल नेस रे.
ఇగో అయ్యా నేను చెప్పి ఇగో గట్టి మాట్లాడినా చిన్న మాట్లాడినా ఒకటే. ఇగో ఏం లేదు, మీ తమ్ముడు ధారాసూరు అయితే ఏట మార్గం పోదాం మా అన్నకు రమ్మని అని వెంటనే కబురు పెట్టిండు. నువ్వు ఏట మార్గం చేసినందుకు బయటికి రావాలి. ఇక
सरी माझा भावाचं बोलणं होईल पडताना,
అవును, మా అన్నకి ఏమైనా పిచ్చి పట్టిందా? వాడు ఎన్ని రోజులు అయితే తానం చేయక చాలా రోజులు అవుతుంది, ఏమన్నా రాజ్యం లేదు, పరిపాలన లేదు, దేశం లేదు, అన్ని రైతులకు ఆ ప్రజలకు అందరూ ఇచ్చిపెట్టి ఇంట్లో పడి ఒకటే ఏడతాడు, పనికిరాను మాట విని ఏడతాడు. నువ్వు వెంటనే బయటికి రావాలి, ఏట మార్గం రావాలని మీ తమ్ముడు అన్నాడు.
माझा भावाचं बोलणं होईल पडताना.
అవును, ఇక రాపోదాంపా, ఏ పో
सरी माझे गोड पडताना हलूस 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 रे पडताना हलूस रे.
మెల్లగా
होय, ऐकत नाही ना रे पडताना
ఇక దా పోదాంపా ఏట.
हलूस रे.
ఇగో ఏంటంటే ఓహో ప్రధాని, నా భార్య నా తల మీద, ఎందుకంటే నా తొడ మీద తలా పెట్టుకుని పట్టుకున్నది అంటానా, అయితే నీ తలాపుల దిండు తీసి ఆమె తలా పెట్టి చిన్నగా లేచి రావయ్యా పోదాం, ఇక పా పోదాంపా.
पडता सरी
ఇప్పుడు నీళ్ళలో ముంచాలి నీకు, నా అనుమానం ఎప్పుడు తీరాలి?
सरी पडताना पडताना मी येत मा जेवानो माझा पावर मा नारीला ठाकू हलका आभार पडताना
ఇక బా పోదాంపా, షికారి పోదాంపా, పోదాంపా.
हलूस हलूस रे.
ఇగో అయ్యా వచ్చావు. ఓ అయ్యా దారాసురు మహారాజా.
ओय पडताना.
ఓ.